సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరైతే పరిశుద్ధుడు ఆయన దేవుడని, అన్ని నామాలపైన ఉన్న దేవుడని, అందరిలో ప్రభువుగా ఉన్నాడని, అందరిలో దేవుడుగా ఉన్నాడని ఎవరైతే నమ్ముతున్నారో, ఈ బైబిల్ గ్రంథం సాక్షిగా ఈరోజు ఎంతమంది అయితే చూస్తున్నారో యేసు ప్రభు దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడు. తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా. తండ్రిగా ఆనాడు ఉన్నాడు, కుమారుడుగా యేసు ప్రభు భూమి మీదకి వచ్చి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పాడు. పరిశుద్ధాత్ముడుగా మీకు తోడుంటానన్నాడు. ఆయనే దేవుడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఆ నామము ప్రభావం గలది. ఈ భూమంతా వ్యాపిస్తుంది, సర్వలోకానికి సువార్త వెళుతుంది. ఎందుకంటే నమ్మని వాడు కూడా, కిరాతకుడు, బందిపోటు దొంగలు, నరహంతకులు, పాపము చేసిన వారు, అనేక రకాల మూఢనమ్మకాలతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు దేవుడని నమ్ముకుంటున్నారు. వారిలో ఒకడు నేను, మూర్ఖుణ్ణి, కిరాతకుణ్ణి, దుర్మార్గుణ్ణి, ఎందుకు పనికిరాని వాడిని, ఒక రౌడీ షట్టర్గా ఉండి డబుల్ మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి దేవుణ్ణి జైల్లో ఈ బైబిల్ గ్రంథం తెలుసుకున్నాక ఆ దేవుడు నన్ను ఏర్పరచుకొని ఆయన నాలోకి వచ్చి, నేనున్నాను కుమారుడా, నిన్ను రక్షిస్తాను, నిన్ను నడిపిస్తాను, నా సాక్షిగా నిన్ను నుంచోబెడతాను, ముదిని వచ్చే వరకు నెత్తుకునేవాడు నేనే అని చెప్పిన దేవుడు, నన్ను మార్చిన దేవుడు. ఈరోజు సహోదరి సహోదరుడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఇంకా దేవుడి దగ్గరికి రాకుండా ఇంకా బాధలు పడుతున్నావేమో, ఆయన దగ్గరికి వస్తే నన్ను మార్చిన దేవుడు, నాకు మనశ్శాంతి ఇచ్చిన దేవుడు, ఆయన ప్రేమతో నింపిన దేవుడు నీకు దొరకాలని తన రెండు చేతులు చాచి ఉన్నాడు. ఈ వాక్యం ప్రతి ఒక్కరూ చదవండి. ఆయన నామము ప్రభావం గలది, ఈ భూలోకం అంతా వ్యాపిస్తుంది, ప్రతి ఒక్కరికి సువార్త వెళ్తుంది. అప్పుడే ఆయన రాకడ వస్తుంది. ఆ రాకడలో నమ్మి బాప్టిజం పొందినవాడు, దేవుడు యేసు ప్రభు అని అంగీకరించిన వాడు ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో ఉంటారు. నమ్మని వాడికి శిక్ష విధి ఉండదని, నిత్యాగ్ని అని, అది ఖచ్చితంగా సాతానికి వాడికి ఉన్న దూతలకి నెక్స్ట్ దేవుడు తెలియని వారు శపించబడతారని, వాడితో పాటు శిక్షకు వెళ్ళిపోతారని బైబిల్ గ్రంథము చెబుతుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం మీరు చదువుకోండి. నమ్మని వాడికి శిక్ష ఉంది, నమ్మిన వాడికి ఎటువంటి శిక్ష విధియు లేదని రోమాపత్రిక ఎనిమిది మరి మొట్టమొదటి వచనం చెప్తుంది. క్రీస్తు యేసు ఉన్న వారికి ఎటువంటి శిక్ష విధియు లేదు. ఖచ్చితంగా మీరు చదువుకోండి. ఈ వాక్యం మీరు చదువుతున్నాను, వినిపిస్తున్నాను, ప్రతి ఒక్కరు చదవండి. కీర్తన గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో తొమ్మిదో వచనం, యెహోవా మా ప్రభువా, ప్రభు అనగా దేవుడు, ఇది మాత్రం తెలుసుకోండి. యెహోవా మా ప్రభువా, భూమి అన్ భూమి అంతటా నీ నామము ఎంతో ప్రభావము గలది. భూమి అంతటి కూడా, సమస్త లోకానికి కూడా ఆయన నామము ప్రభావం గలదిగా ఉన్నది కనుక ఆయన నామాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ రక్షించబడతారని, ఆయన తప్ప ఏ దేవుడు లేడని ఉన్న నిజాన్ని మనం చెప్పిన నాడే మనం దేవుడు బిడ్డలము. God bless you all. Praise the Lord. నన్ను రక్షించిన దేవుడు నిన్ను రక్షించినందుకే ఈ video. Praise the Lord. God bless you all. అతి త్వరలో అతి త్వరలో ఆయన వస్తున్నాడు, సమీపముగా ఉన్నాడు నిన్ను నన్ను రక్షించడానికి. ఒక్కసారి ఈ ప్రపంచాన్ని చూడండి, అన్ని దేశాలు కొట్టుకెళ్ళిపోతున్నాయి. యేసు ప్రభు ఆనాడు ఏం చెప్పాడు అదే జరుగుతుంది. ఇక నువ్వు ఇంకా రక్షించబడకపోతే వెంటనే ఆయన నమ్ముకో. ఏ స్థితిలో ఉన్నావు, ఏ ప్రదేశంలో ఉన్నావు, ఎక్కడున్నావో, ఏ ఇంట్లో ఉన్నావో మోకాలేసి దేవుడు ఎవరు అని అడిగితే దేవుడు ఒక్కడే నిన్ను ప్రత్యక్షించి నిన్ను దర్శించి రక్షించుకున్న దేవుడు యేసు ప్రభు ఒక్కడే. God bless you all. Praise the Lord. నిన్ను రక్షించుకోవడానికే నిన్ను పిలుస్తున్నాడు.